ఒక సినిమా పూర్తి చేయాలంటే చాలా టైం తీసుకుంటున్నారు ప్రస్తుత దర్శకులు. సినిమా అది చిన్నదైనా పెద్దదైనా సరే అనుకున్న టైంలో పూర్తి చేయాలంటే అది కత్తి మీద సాము లాంటిదే అన్నట్టుగా ఉంది. ఏదో ఒక విధంగా పరిస్థితులు తారుమారవుతూ ఉంటాయి. అనుకున్న రోజుల కన్నా షూటింగ్ మరికొన్ని రోజులు చేయాల్సి వస్తుంది. ఇలాంటి టైంలో ఒక సినిమాను నెల రోజులలోపు పూర్తి చేయడం అంటే రికార్డు అని చెప్పొచ్చు. అలాంటి రికార్డు సృష్టించేలా చేశారు ఉప్పుకప్పురంబు టీం. కీర్తి సురేష్, సుహాస్ కలిసి నటించిన ఉప్పుకప్పురంబు సినిమాను ప్రైమ్ వీడియో ఒరిజినల్గా రాబోతుంది. ప్రైమ్ వీడియో నుంచి వస్తున్న ఈ సినిమా గురించి ఒక న్యూస్ ఆడియన్స్కి షాక్ ఇచ్చింది. ఇంతకీ అదేంటి అంటే ఈ సినిమాను కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో షూటింగ్ పూర్తి చేశారట. ఏంటి నిజమేనా అని ఆశ్చర్యపడకు తప్ప ఆశ్చర్యపడక తప్పదు. ఈ సినిమాలో సుహాస్ తన పోర్షన్ని పది రోజుల్లో పూర్తి చేసుకోగా కీర్తి సురేష్ కూడా కేవలం పద్దెనిమిది రోజుల్లో సినిమా పూర్తి చేసిందంట. అఫ్కోర్స్ సినిమా సెట్స్ మీదకు వెళ్లే ముందు మేకర్స్ అన్ని సిద్ధం చేయడం వల్లే అనుకున్నట్లుగా తక్కువ రోజుల్లో సినిమా కంప్లీట్ చేశారు. ఉప్పుకప్పురంబు సినిమాను అనిల్ ఐవి శశి డైరెక్టర్ చేశారు. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై కాలంలో విలేజ్లో శ్మశానంలో ప్లేస్ కోసం గ్రామస్తులు పోటీ పడే కథతో తెరకెక్కించారు. సినిమా ట్రైలర్ ప్రేక్షకులను ఆకట్టుకుంది. జూలై నాలుగున ప్రైమ్ వీడియోలో స్ట్రైమింగ్ స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా ఆడియన్స్ని ఫుల్ ఎంటర్టైన్ చేస్తుందని అంటున్నారు. ఓటీటీ సినిమాల్లో కూడా కీర్తి తన సత్తా చాటుకుంది. అయితే కీర్తి సురేష్ ఇదివరకు తమిళ్లో వెబ్ సిరీస్, ఓటీటీ సినిమాలు చేశారు. తెలుగులో చేసిన తొలి తొలి ఓటీటీ సినిమా ఇదే అని చెప్పొచ్చు. సినిమా చాలా చాలామంది తెలుగు ఆడియన్స్కు బాగా సుపరిచ సుపరిచితులైన వారే ఉన్నారు. మరి ట్రైలర్తో ఇంట్రెస్ట్ క్రియేట్ చేసిన ఉప్పుకప్పురంబు సినిమా ఓటీటీ ఆడియన్స్ను ఏ మేరకు మెప్పిస్తుందో చూడాలి. ఇక ఇదే కాకుండా కీర్తి సురేష్ని విజయ్ దేవరకొండతో రౌడీ జనార్దన్, నితిన్ ఎల్లమ్మ సినిమాలో కూడా నటిస్తుంది. కీర్తి సురేష్, సుహాస్ కలిసి నటిస్తున్న ఉప్పుకప్పురంబు సినిమాను ప్రైమ్ వీడియో ఒరిజినల్గా రాబోతుంది. ప్రైమ్ వీడియో నుంచి వస్తున్న ఈ సినిమా గురించి ఒక న్యూస్ ఆడియన్స్కి షాక్ ఇచ్చింది. ఇంతకీ అదేంటి అంటే ఈ సినిమా కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో షూటింగ్ పూర్తి చేశారట. ఏంటి నిజమేనా అని ఆశ్చర్యపడక తప్పదు. ఈ సినిమాలో సుహాస్ తన పోర్షన్ని పది రోజుల్లో పూర్తి చేయగా కీర్తి సురేష్ కూడా కేవలం పద్దెనిమిది రోజుల్లో.